వెంకటకృష్ణ గారు, ఆ, మనం మిథున్ రెడ్డి అరెస్ట్ అయిన రోజు అనుకుంటాను, మనం చాలాసేపు ఆల్మోస్ట్ లెవెన్ ఓ క్లాక్ వరకు డిబేట్ చేసాం ఆ రోజు. ఆ రోజు కూడా ఇదే ప్రస్తావన వచ్చింది, మంత్రి పాత్ర ఎంత ఇందులో అంటే. ఆ రోజు కూడా మీరు ఈ రోజు అయితే ఏ వర్షన్ మాట్లాడారో మీరు ఆ రోజు కూడా అదే వర్షన్ మాట్లాడారు. సో నేను అనుకోవటం, మంత్రి ఫోన్లో ఒక రకమైనటువంటి అంటే పనికొచ్చే సమాచారం ఖచ్చితంగా దొరుకుతుంది అనుకుంటా. ఎందుకంటే ఆ ఫోరెన్సిక్ ఫోన్ ఫోరెన్సిక్ మనకి కేరళలో తిరువనంతపురంలో ఉందనుకుంటాను, అక్కడికి పంపిస్తారు. ఇప్పుడు వీళ్ళ ఫోన్లు కూడా ఆ వివేకానంద మర్డర్ కేసులో ఫోన్లు కూడా అన్ని అక్కడికే పంపించారు, తిరువనంతపురం పంపించినారు. ఆ ఫోన్ కూడా అక్కడే పంపిస్తారు. ఒక కీలకం అని చెప్పలేను కానీ పనికొచ్చేటటువంటి సమాచారం ఖచ్చితంగా దాంట్లో ఉంటుంది, ఉండి తీరుతుంది కూడా. ఎందుకంటే he was the minister at the time, అంటే ఆయనకు ఫైల్ మూమెంటం కానీ కదిలిందా లేదా, ఏంటి ఈయన ప్రమేయం ఉందా లేదా, ఈయన ప్రమేయం ఎంతవరకు ఉంది లేకపోతే ఎంతవరకు లేదు, దీన్ని బైపాస్ ఎవరు చేశారు, ఎందుకు చేశారు, ఎట్లా చేశారు, కాల్ రికార్డ్స్, లేకపోతే ఆయనకైనా వాట్సాప్ డీటెయిల్స్, మెయిల్స్ ఇవన్నీ కూడా బయటపడతాయి. సో దాన్ని బట్టి ఎవరెవరు బ్యాక్గ్రౌండ్ లో దీన్ని మూమెంటం చేశారు, ఈయన పాత్ర ఎంత, ఈయనకి ఎంత దాంట్లో సంబంధం ఉందన్నది మనం ఒక అంచనాకు వచ్చి, సిట్ కూడా ఒక అంచనాకు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక్కడ పెద్ద అప్పసాని గారు గారు మాట్లాడినా, మీరు మాట్లాడినా, బాలన్న మాట్లాడినా ఏంటంటే లిక్విడ్ అమౌంట్ ను ఎందుకు తీసుకున్నారు? తొంభై ఆరు వేల కోట్ల ట్రాన్సాక్షన్స్ జరిగితే ఆ కేవలం ఆరు వందల ముప్పై కోట్లు, ఆరు వందల నలభై కోట్లు కేవలం ఈ డిజిటల్ ట్రాన్సాక్షన్ జరిగింది. రెస్ట్ ఆఫ్ the money అంతా కూడా క్యాష్ లోనే జరిగింది. ఆ క్యాష్ అంతా కూడా జరిగింది కాబట్టే దీంట్లో స్కామ్ ఉందన్నది ప్రైమా ఫేసీగా అందరూ రాష్ట్ర ప్రజలు అందరూ అనుకున్నటువంటి విషయం. సో అదే చివరికి నిజమైంది. అయితే ఈ రోజు ఏంటంటే వీళ్ళు నేను విన్నదాని ప్రకారం అయితే వీళ్ళు ఎక్కడో యూకేలో ఒక బ్యాంకుకు తొందరలో రిజిస్ట్రేషన్ కి అప్లికేషన్ పెట్టు పెట్టారనో లేకపోతే ఆల్రెడీ పెట్టారనో, ఎంత అంటే మూలధనం వాల్యూ ఎంత అంటే యాభై వేల ఇండియన్ కరెన్సీ, అది యూరోలో
యాభై వేల కోట్ల యాభై వేల
యాభై వేల కోట్లు మూలధనంతో,
మరి అదే మరి కోట్లు మింగేసావు నువ్వు.
యాభై వేల కోట్ల ఇండియన్ కరెన్సీని తో మూలధనంతో అది పౌండ్స్ లో కన్వర్ట్ చేసి ఆ ఒక బ్యాంకుకు ప్లాన్ చేస్తున్నారా లేకపోతే దాన్ని యూరోలో కన్వర్ట్ చేసి బ్యాంకు ప్లాన్ చేస్తున్నారా తెలియదు. కానీ యూకేలో అయితే మాత్రం వీళ్ళు ఒక బ్యాంకును ఎస్టాబ్లిష్ చేయడానికి ఆ అప్లికేషన్ పెట్టుకున్నారని, అది అండర్ ప్రాసెస్ లో ఉందని అనేది ఒకటి అబ్రాడ్ లో చెప్పుకున్నటువంటి కొంతమంది ఆ బిజినెస్ పీపుల్ వాళ్ళు వీళ్ళు మాట్లాడుకున్నారు. అయితే చాలా మంది పారిపోయినటువంటి అబ్రాడ్ పారిపోయిన స్కాములు చేసి పారిపోయినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ మాల్యా లాంటి వాళ్ళు వీళ్ళంతా పాత పరిచయాలు కదా, పాత పరిచయాలు ఇవన్నీ కూడా ఇవి ఎక్కడికి పోవు ఇవన్నీ.
ఆ మా రాయలసీమ బాట భాషలో చెప్పాలంటే పాత నేస్తం పరకతో కొట్టినా పోదు అని ఆ నేస్తాలన్నీ కూడా అక్కడ ఏమైనా కలిశాయా, అక్కడ ఈ దేశంలోనే కాకుండా బయట అబ్రాడ్ లో కూడా వీళ్ళు ఆ రకమైనటువంటి స్కాములు చేసి ఇల్లీగల్ మనీ తోటి, ఈ బ్లడ్ మనీ తోటి, లేకపోతే విదేశాలకు పంపించిన డబ్బు అంతటితోటి ఏదైతే ఉందో మనీ లాండరింగ్ తో పంపించిన డబ్బుతోటి బ్యాంక్ ఎస్టాబ్లిష్ చేసి వీళ్ళందరూ కలిపి డైరెక్టర్లుగా ఉండి అక్కడ కూడా నేరమయ సామ్రాజ్యాన్ని, ఆ దేశాల్లో నేరమయ సామ్రాజ్యాన్ని విస్తరించడానికి వీళ్ళు ప్లాన్ చేశారు అనేది అవుట్ ఆఫ్ the కంట్రీలో మాట్లాడుకున్నటువంటి మాట. అయితే ఇక్కడ మీరు మొదట్లో మాట్లాడినట్టు ఇక్కడ ఈ ఈ కేసులో చివరి దశకు వచ్చిందా, అరెస్ట్ అవుతారా అంటే ఇంకా అంటే నాకు తెలిసినంత వరకు ఇంకొక టూ మంత్స్ వరకు టూ మంత్స్ వరకు కూడా ఆ ఆ వ్యక్తికి లేదు ఆ అదే I mean to say నాయకుడు నాయకురాలు ఇద్దరికి తలుపు తట్టే అవకాశం ఉంది అనుకోవట్లేదు. ఎందుకంటే ఇంకా ఇన్డెప్త్ గా ఈ కేసులో చాలా మంది ఉన్నారు, ఆ పక్క రాష్ట్రాల వాళ్ళు ఉన్నారు.
లేదు ఇప్పుడు అరెస్ట్ ఇప్పుడు చేస్తారా, రెండు నెలలకు చేస్తారా, ఆరు నెలలకు చేస్తారా అది కాదు. సునీల్ రెడ్డికి అయిన తర్వాత సునీల్ రెడ్డి విచారణ కూడా జరగాలి. ఇంకా దాడులు జరుగుతున్నాయి, తర్వాత అతనికి నోటీసులు ఇవ్వాలి, అతన్ని పిలిపించాలి, ఆ విచారణ జరగాలి, అతను ఏం చెప్తాడో అతను చెప్పిన దాన్ని బట్టి కదా who ne who next what next అనేది అప్పుడు కదా వచ్చేది. కాకపోతే నేను అంటున్నది ఏంటంటే సునీల్ రెడ్డితో తర్వాత ఇక నెక్స్ట్ అసలు అసలు వ్యక్తేనా, ఇంకా ఏమన్నా జరిగే అవకాశం ఉందా, అది పాయింట్ అంతే, టైం కాదు.
అంటే ఇంకా వన్ ఆర్ టూ లేయర్స్ ఉంటాయి అనుకుంటా నేనైతే. ఎందుకంటే ఆ నేను ఎందుకు ఈ మాట అంచనా వేయగలుగుతున్నానంటే ఇప్పుడు చూడండి, ఆ ఆయన విజయసాయి రెడ్డి ఈయనతో పాటు జైలుకు పోయేసి వచ్చాడు. విజయసాయి రెడ్డి కొన్ని సంవత్సరాలు ట్రావెల్ చేశాడు.
విజయసాయి రెడ్డిది కూడా అప్పుడెప్పుడో ఫోన్ పోయింది, ఇంతవరకు దొరకలే.
అవును. సో అయితే ఆ ట్రావెల్ తర్వాత ఆయన్ను చార్టెడ్ అకౌంట్ అకౌంటెన్సీ సంబంధించి ఇండియన్ కి వాళ్ళ ఇండియాలో ఒక వాళ్ళకి అసోసియేషన్ ఒకటి ఉంది.
అవును చెయ్యి, అవును.
ఆ అసోసియేషన్ అతను బైకాట్ చేసింది, అంటే వెలివేసింది. నువ్వు ప్రాక్టీస్ చేయకూడదు అంటే తర్వాత ఏదో కోర్టుకు వెళ్ళినట్టున్నాడు, తర్వాత స్టే ఆర్డర్ ఏదో సంథింగ్ ఏదో నడుస్తుంది ఆ కేసులో. ఇప్పుడు అతను అవసరం తిరిపిన తర్వాత కొత్త వ్యక్తి వచ్చాడు, గోవిందప్ప అని, బాలాజీ గోవిందప్ప అని కొత్త వ్యక్తి వచ్చాడు. ఆయన కూడా చూడండి కావాలంటే సేమ్ మోడ మోడస్ ఆపరెంటినే. అతను కూడా వీళ్ళ కంపెనీలో డైరెక్టర్, అతను కూడా వీళ్ళ కంపెనీలో సంబంధించినటువంటి ఆడిటింగ్ అంతా చేస్తాడు. అతను ఈ రోజు మళ్ళీ జైలుకి వెళ్ళాడు. సో ఇక్కడ ఏంటంటే వీళ్ళ మోడస్ ఆపరెంటి అనేది స్టాండర్డ్ మోడస్ ఆపరెంటి ఏంటంటే plan of action issue based మీద మారచ్చేమో తప్ప బట్ బేసిక్ మోడస్ ఆపరెంటి అనేది సేమ్ గా ఉంటది. ఆ సేమ్ లోనే విజయసాయి రెడ్డి దేశానికే పరిమితం అయితే బాలాజీ గోవిందప్ప అనే వ్యక్తి ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ లో ఒక ఇల్లీగల్ మనీ తోటి, లేకపోతే బ్లడ్ మనీ తోటి, లేకపోతే